హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొబ్బట్లు చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది నేను పూర్ణం ముందే చేసి పెట్టుకున్నాను, నాలుగు రోజులు అవుతుంది ఆల్రెడీ చేసి. మనం నిల్వ ఉంచుకోవాలి, మనం అప్పటికప్పుడు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు వెంటనే చేసుకోవాలనుకున్నప్పుడు మనం టైం ఉన్నప్పుడు ఇలా ముందే పూర్ణం చేసి పెట్టుకుని ఉంచేసుకుంటే మనకు కావాల్సినప్పుడు బూరెలు, బొబ్బట్లు అలా చేసుకోవచ్చు. నేను మొన్న వరలక్ష్మి వ్రతం రోజుని నాలుగో వారం చేసుకున్నానండి. ఆ రోజు పూర్ణం చేశాను అనమాట. పాకం పెట్టి మన చెక్క బెల్లంతో చేస్తాను, చాలా బాగుంటుంది. పదిహేను రోజులైనా నిల్వ ఉంటుంది ఇది. ఇప్పుడు నేను దీంతో బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. ఈ బొబ్బట్లోకి నేను పావు కిలో మైదా తీసుకున్నానండి. ఇప్పుడు పాలు ఉన్నాయన్నమాట, అందులో కొంచెం లైట్గా రెండు స్పూన్లు షుగర్ కలిపాను. ఇప్పుడు దీ దీంట్లో వేసి ముద్దగా చేసేస్తాను దీన్ని. నేను ఇదిగో పిండిని ఇలా కలిపేసాను ముద్ద కింద. కొంచెం ఆయిల్ కూడా వేసి పైన ఇలా అద్దుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట సేపు నానబెట్టేసుకుంటాను, పక్కన పెట్టుకుంటాను. ఇలా క్లాత్ కప్పుకుంటున్నానండి, ఆరిపోకుండా ఉంటుందని. పిండి బాగా నానిందండి. ఇప్పుడు ఇదిగో నేను ఒక ముద్ద తీసుకున్నాను ఇలాగా రౌండ్గాని. ఇప్పుడు మనం ఇలా నెయ్యితోటి కొంచెం ఇలా ఎడల్పు చేసుకుని నేను ఈ పూర్ణాన్ని మనకి ఎంత మనకి ఇష్టపడతామో అంత మనం పెట్టేసుకొని దీన్ని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కవర్ మీద ఇలా ఒత్తుకోవడమేనండి. దీని మీద మనం కొంచెం నెయ్యి ఇలా వేసుకొని అత్తుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తుంది. నాకు ఇలా బయట షాపుల్లో కొనే బొబ్బట్లు అలాంటివి కన్నా నాకు ఇలా ఇంట్లో చేసుకుని తినటం అంటేనే ఇష్టం అండి. ఈ పూర్ణంతో ఇలా బొబ్బట్టు చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీన్ని ఇలా అత్తేసుకున్నాను కదండి. ఇక్కడ పెనం పెట్టుకున్నాను, వేడెక్కింది. దీని మీద నెయ్యి వేసుకొని ఇదిగోండి ఈ బొబ్బటిని దీని మీద వేసుకొని దోరగా కాల్చుకోవాలి. మనం ఇలా అన్ని బొబ్బట్లు ఇలా బ్రౌన్ కలర్ ఇలా గోల్డ్ కలర్లో వచ్చేలాగా మనం కాల్చుకోవాలండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు నేను అన్నీ కాల్చి మీకు చూపిస్తాను. ఇదిగోండి నేను బొబ్బట్లు చేశాను కదా, రెడీ అయిపోయినాయి. నేను చేసిన బొబ్బట్లు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.